ఆ కుటుంబంపై కాలం కోరలు చాచింది. ఆ కుటుంబాన్ని దేవుడు చిన్నచూపు చూశాడు. సాతనూరులో రియల్ హీరో బందే నవాజ్ మృతి. A P T V ten special story. Kurnool జిల్లా కోసిగి మండలం సాతనూరు గ్రామానికి చెందిన గుల్లా మహబూబ్ బాషా రంజాబీ దంపతుల కుమారుడు బందే నవాజ్ సోదరుడు గత మూడు సంవత్సరాల క్రితం మహమ్మద్ మదర్ తెరిసా యూత్లో ఉంటూ పలు కార్యక్రమాల్లో చురుగ్గా పనిచేస్తూ నలుగురికి ఆదర్శంగా ఉండేవాడు. కాగా పలుసార్లు రక్తదానం చేశారు. అయితే ఆ దేవుడు చిన్నచూపు చూడడంతో గుండెపోటుతో మరణించాడు. ఆ కుటుంబ సభ్యులు ఆ సంఘటన మరువకముందే అదే మదర్ తెరిసా యూత్లో ప్రెసిడెంట్గా భూముల సమస్యలపై, గ్రామ సమస్యలపై, తమ గ్రామానికి రోడ్డు సమస్యపై పోరాటం చేసి తార్ రోడ్డును సాధించుకున్నారు. అయితే బందే నవాజ్ అకాల మరణంతో ఆ గ్రామ ప్రజలు సమస్యలపై పోరాటం చేసే నాయకుణ్ణి కోల్పోయామని పలువురు కంటతడి పెడుతున్నారు. ఆయన మృతి చెందడంతో కొన్ని సంవత్సరాల క్రితం బందే నవాజ్ తండ్రి మృతి చెందడంతో ఇప్పుడు ఆ కుటుంబానికి మగదిక్కు లేకుండా అయింది. కాగా బందే నవాజ్ ప్రజా సేవకుడు, గ్రామ ప్రజలకు ఎన్నో సేవలందించి గ్రామ ప్రజల గుండెల్లో నిలిచిపోయిన యువ నాయకుడు బందే నవాజ్ అకాల మృతితో సాతనూరు గ్రామ ప్రజలు శోక సంద్రంలో మునిగిపోయారు. ఆంధ్రాకు బార్డర్లో కర్ణాటక రాష్ట్రానికి సమీపంలో గల పారే తుంగభద్ర నదీ తీరంలో వెలిసిన సాతనూరు గ్రామం ఎంతో వెనుకబడి ఉన్న పరిస్థితుల్లో ఉన్నత చదువులు చదువుకుని పుట్టిన గ్రామానికి సేవ చేయాలన్న సంకల్పంతో గ్రామంలో మదర్ తెరిసా యూత్ సొసైటీని గ్రామంలో ఏర్పాటు చేసి మానవ సేవే మాధవ సేవ అని భావించి బందే నవాజ్ యూత్ సహకారంతో ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి గ్రామ ప్రజల్లో చైతన్యం తీసుకురావడంతో పాటు గ్రామాభివృద్ధికి ఎంతో కృషి చేసిన వ్యక్తి బందే నవాజ్ అని ఆయన సేవలను కొనియాడక తప్పదు. మాజీ డీఐజీ ఇక్బాల్తో సున్నిహిత సంబంధాలు కొనసాగిస్తూ గ్రామాభివృద్ధికి మరింతగా కృషి చేశారు. గ్రామంలో విద్యను, క్రీడలను ప్రోత్సహిస్తూ ప్రోత్సాహకాలు అందజేశారు. గ్రామ ప్రజలకు ఏ కష్టం వచ్చినా నేనున్నాను అని భరోసా ఇచ్చేవాడంటూ గ్రామ ప్రజలు గుర్తుకు తెచ్చుకున్న వైనం ప్రతి ఒక్కరినీ కన్నీరు పెట్టిస్తుంది. అతి చిన్న వయసులో ఎన్నో సేవలందించి అందరి గుండెల్లో నిలిచిపోయిన మనసున్న మహారాజ్ మా బందే నవాజ్ అని గ్రామస్తులంటున్నారు. అకాల మృతి చెందిన బందే నవాజ్కు తల్లి రంజాబీతో పాటు భార్య రుక్సానా బేగం, ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు. నవాజ్ మృతి పట్ల పలువురు ప్రముఖులు, రాజకీయ నాయకులు సంతాపం తెలియజేశారు. కాగా బందే నవాజ్ గత కొన్ని సంవత్సరాల క్రితం హైదరాబాద్కు వెళ్లి దూరదర్శన్లో వచ్చే టీవీ సీరియల్ భక్తి అనే ఒక సీరియల్లో నటించారు. పలు సినిమాల్లో కూడా ఆయన ప్రయత్నించినట్లు సమాచారం.